Ajagava సాహితీ ఛానల్‌కు స్వాగతం. మంచి ఆలోచనలు రావాలంటే మంచి మంచి విషయాలు మననం చేసుకుంటూ ఉండాలి. అటువంటి విషయాలు శ్లోకాల రూపంలోనో పద్యాల రూపంలోనో ఉంటే పాడుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి మననం చేసుకోవడం సులభం. మన జీవితాలకు మంచి చేసేటటువంటి అటువంటి విషయాలను మాటిమాటికి గుర్తు చేసుకోవడం వల్ల మన బుద్ధి బాగా వికసిస్తుంది, మనసుకు హాయి కలుగుతుంది. అటువంటి అద్భుతమైన శ్లోకాలను మనం నేర్చుకుని మన పిల్లలకు కూడా నేర్పించగలిగితే వారిని కూడా మంచి మార్గం వైపు నడిపించిన వాళ్ళమవుతాం. ఇక ఈరోజు మనం నేర్చుకోబోయే శ్లోకం Bhartruhari నీతి శతకంలోని ఒక సుభాషితం. సుమారు 40 సంవత్సరాల పాటు ఆకాశవాణిలో రోజూ వినిపించినటువంటి శ్లోకం ఇది. ఈ శ్లోకానికి అంతటి ప్రఖ్యాతి ఉంది. ఆ శ్లోకం: కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతేఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. ఇది ఆ శ్లోకం. ఇప్పుడు ఈ శ్లోకానికి ప్రతిపదార్థం చెప్పుకుందాం. మొదటి పాదం కేయూరాణి నభూషయంతి పురుషం హారా నచంద్రోజ్వల. కేయూరాణి నభూషయంతి పురుషం. పురుషం అంటే పురుషుని. ఇక్కడ పురుషం అన్నారు కదా అని ఈ శ్లోకం కేవలం మగవాళ్లకు మాత్రమే ఉద్దేశించినది అని అనుకోకూడదు. మన ప్రాచీన సాహిత్యంలో పురుష శబ్దం చాలా చోట్ల మనిషి అనే మాటకు పర్యాయపదంగా వాడబడింది. కనుక ఇక్కడ స్త్రీ పురుషులిద్దరికీ కూడా ఈ శ్లోకం మొత్తం అన్వయమవుతుంది. అలా పురుషం అంటే మనుష్యుని, కేయూరాణి కేయూరములు అంటే భుజాలకు పెట్టుకునే ఆభరణాలు అంటే భుజకీర్తులు. వీటిని బాహుపురులు, అంగదములు అని కూడా అంటారు. మనుష్యుని ఈ భుజకీర్తులు న భూషయంతి అలంకరింపవు. భూషయంతి అంటే అలంకరిస్తాయని చెప్పడం. ఇక్కడ మనం న భూషయంతి అంటున్నాం. నా అన్న మాటకు లేదు కాదు అన్న అర్థాలు వస్తాయి. అలా న భూషయంతి అంటే అలంకరింపవు అని అర్థం. కేయూరాణి నభూషయంతి పురుషం అంటే మనుష్యుని భుజకీర్తులు అలంకరించలేవని అర్థం. అంటే అవి మనిషికి నిజమైన అలంకారములు కావన్నవి కవి హృదయం.
ఆపై హారాన చంద్రోజ్వల, చంద్ర ఉజ్వలాహ అంటే చంద్రునిలా ఉజ్వలంగా ప్రకాశించే, హారాహ్ అంటే హారములు, నా ఇక్కడ నా అన్నప్పుడు నా భూషయంతి అని చదువుకోవాలి. ఇక్కడే కాకుండా రెండవ పాదంలో కూడా నా అని వచ్చినప్పుడల్లా అలా నా భూషయంతి అనే తీసుకోవాలి. ఆ విధంగా హారాన చంద్రోజ్వల అంటే చంద్రకాంతితో మెరిసిపోయే ముత్యాల హారాలు కూడా మనుష్యుని అలంకరించలేవు. ఇక రెండవ పాదం న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాహ. న స్నానం ఇందాక అనుకున్నట్లుగా ఇక్కడ నా అంటే న భూషయంతి అని చెప్పుకోవాలి. అంటే అలంకరించుట లేదు అని. ఎవరిని అంటే పురుషం అంటే మనుష్యుని అని అర్థం చెప్పుకోవాలి. కనుక న స్నానం అంటే మనుష్యుని స్నానం కూడా అలంకరింపలేదని అర్థం. పూర్వకాలంలో బాగా ధనవంతులు సుగంధ ద్రవ్యాలు కలిపినటువంటి నీటితో స్నానం చేసేవారు. దానితో వారి శరీరం నుండి అద్భుతమైన పరిమళం వస్తుండేది. కనుక స్నానం కూడా ఒక ఆభరణమే. ఆపై న విలేపనం, లేపనము అంటే పైపూతగా రాసేది. విలేపనము అన్నప్పుడు వి అనే ఉపసర్గ చేరింది కనుక అది చాలా విశిష్టమైనది అవుతుంది. సుగంధ ద్రవ్యమైన చందనం ఒక విలేపనం, కస్తూరి ఒక విలేపనం. అలానే వీటికి పచ్చకర్పూరం వంటివి కూడా కలిపి అనేక రకాల విలేపనాలు తయారు చేసేవారు. వాటిని అంగరాగములు అంటారు. తెలుగులో అయితే మైపూతలు అంటారు. అలా నా విలేపనం అంటే గంధపు పూతలు కూడా పురుషుని అలంకరింపవు అని అర్థం. ఆపై నా కుసుమం, కుసుమం అంటే పువ్వు. పూర్వం రోజుల్లో స్త్రీలు పురుషులు కూడా రకరకాల పూలదండల్ని ఆభరణాలుగా మెడలో ధరించేవారు. ఇప్పటికీ సభకు వచ్చినటువంటి అతిథుల్ని పుష్పమాలాంకృతుల్ని చేయడం అనే సంప్రదాయం ఉంది. అంటే మెడలో పూలదండ వేసి గౌరవించడం అన్నమాట. అటువంటి పూలదండలు కూడా మనిషికి నిజమైన అలంకారాలు కావని అంటున్నాడు భర్తృహరి. ఆ తరువాత నాలంకృత మూర్ధజాహ. నాలంకృత అంటే నా అలంకృతాహ అని విడదీసుకోవాలి. మూర్ధజములు అంటే తల వెంట్రుకలు. నా అలంకృతాహ మూర్ధజాహ అంటే చక్కగా తీర్చిదిద్దబడినటువంటి జుట్టు కూడా మనుష్యుని అలంకరింపలేదని అర్థం. అందంగా జుట్టును పెంచడం, ఆకర్షణీయంగా దువ్వుకోవడం మొదలైనవి పురుషుని పరంగాను, జడలో పువ్వులు పెట్టుకోవడం, జడగంటలు అలంకరించుకోవడం మొదలైనవి స్త్రీల పరంగాను ఇక్కడ అలంకృతాహ్ అన్న మాటకు అర్థంగా చెప్పుకోవాలి. అటువంటి శిరోలంకారములు కూడా మనుష్యునికి నిజమైన అలంకారములు కావు. ఇక మూడవ పాదం వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే.
పై రెండు పాదాలలో పురుషునికి ఏవేవి అలంకారములు కావో చెప్పినటువంటి భర్తృహరి ఈ మూడవ పాదంలో ఏది నిజమైన అలంకారమో చెబుతున్నాడు. యా సంస్కృతాధార్యతే. యా అంటే ఏది, సంస్కృతాధార్యతే, సంస్కృత అంటే సంస్కరించబడినటువంటిది అని అర్థం. ఇక ధార్యతే అంటే ధరించబడుతున్నదో అని అర్థం. యా సంస్కృతాధార్యతే అంటే ఏదైతే చక్కగా సంస్కరింపబడి ఉన్నదో అటువంటి వాణ్యేకా సమలంకరోతి పురుషం. వాణ్యేక అన్న మాటను విడదీస్తే వాణి ఏకా అవుతుంది. వాణి అంటే వాక్కు, వాణ్యేక అంటే అటువంటి సంస్కరింపబడినటువంటి వాక్కు మాత్రమే పురుషం అంటే మనుష్యుని సమలంకరోతి. అలంకరోతి అంటే అలంకరించుచున్నదని అర్థం. సమలంకరోతి అంటే చాలా బాగా అలంకరిస్తోందని అర్థం. ఇక ఆఖరిదైన నాలుగవ పాదం క్షీయంతేఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. క్షీయంతేఖిల భూషణాని అన్న మాటలో క్షీయంతే తరువాత సాగదీసినటువంటి తెలుగు రెండంకెలా ఉండే ఒక చిహ్నం ఉంది కదా, దానిని అవగ్రహము అంటారు. విసర్గ సంధి, పూర్వరూప సంధి మొదలైన చోట్ల కొన్నిసార్లు ఈ అవగ్రహం వస్తుంటుంది. సంధి జరిగినప్పుడు అక్కడ ఉండే ఆ అనే అక్షరం లుప్తమైపోయిందని చెప్పడానికి ఈ గుర్తును వాడుతుంటారు. అందువల్ల క్షీయంతే ఖిల భూషణాని అంటే క్షీయంతే అఖిల భూషణాని అని చదువుకోవాలి. అఖిల భూషణాని అంటే మనం అలంకారములు అనుకునే ఆభరణములు అన్నీ క్షీయంతే క్షయించిపోయేవే, అంటే ఆ ఆభరణాలకు అరిగిపోవడమో విరిగిపోవడమో పాడైపోవడమో మొదలైన ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి. కానీ వాగ్భూషణం, వాక్ భూషణం, సంస్కరించబడినటువంటి వాక్కు అనే భూషణమే సతతం భూషణం. సతతం అంటే ఎల్లప్పుడూ, భూషణం అంటే అలంకారం. అంటే మిగిలినటువంటి ఆభరణాలన్నీ క్షీణించిపోయేవే కానీ మంచి మాట అనే ఆభరణం మాత్రమే ఎప్పటికీ నిలిచి ఉండే ఆభరణం అని ఈ పాదానికి అర్థం. ఇది ఈ శ్లోకానికి ప్రతిపదార్థం. ఇప్పుడు మొత్తంగా ఒకసారి ఈ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని చెప్పుకుందాం. మనిషికి భుజకీర్తులు అలంకారాలు కావు, ముత్యాలహారాలు అలంకారాలు కావు, పరిమళ ద్రవ్యాలతో చేసే స్నానాలు కూడా అలంకారాలు కావు, గంధపు పూతలు అలంకారాలు కావు, పూలదండలు అలంకారాలు కావు, అందంగా అలంకరించుకున్న జుట్టు కూడా అలంకారము కాదు. మరి ఏది అలంకారము అంటే చక్కగా సంస్కరించబడినటువంటి మాటే మనిషికి నిజమైన అలంకారం. మిగిలినటువంటి ఆభరణాలన్నింటికీ క్షీణించిపోయే గుణం ఉంది. కానీ మంచి మాట అనే ఆభరణం మాత్రం చివరి వరకు మనిషికి ఆభరణంగానే ఉంటుంది. ఇది ఈ శ్లోకానికి భావం.
మనం ఎంత అందంగా తయారైనా, ఎన్ని అలంకారాలు చేసుకున్నా అవేవీ కూడా చక్కగా మాట్లాడటం అనే గుణం ముందు దిగదుడిపే అన్నది భర్తృహరి భావన. అది నిజమే కదా. ఖరీదైన దుస్తులు ధరించిన వారికంటే కూడా చక్కగా మాట్లాడేవారే ఎక్కువ మంది దృష్టిని ఆకర్షించగలుగుతారు, అందరి గౌరవాన్ని పొందగలుగుతారు. అందుకే మన మాటలు సరళంగా, స్పష్టంగా, అందంగా ఉండాలి. ఎవ్వరినీ నొప్పించేలా ఉండకూడదు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్న సామెత కూడా అందుకే పుట్టింది. మరొక్కసారి ఆ సుభాషితాన్ని చదువుదాం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతేఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన అజగవ ఛానల్ మనందరిది. మన అజగవ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.